రైతులు పండించిన పంటలకు మద్దతు ధర ఇవ్వాలని ఇరవైన దేశవ్యాప్త హర్తాల్ మే ఇరవైన జరుగు దేశవ్యాప్త హర్తాల్ను జయప్రదం చేయండని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకరరెడ్డి పిలుపునిచ్చారు. రైతులు పండించిన పంటలకు మద్దతు ధర ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు పెట్టుబడి సాయం హామీలు అమలు చేయాలని, నూతన కౌలు చట్టం ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాలని కోరుతూ మే ఇరవైన గ్రామాలలో, మండలాలలో ప్రదర్శనలు, రాస్తారోకోలు నిర్వహించాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకరరెడ్డి పిలుపునిచ్చారు. ఏపీ రైతు సంఘం జిల్లా కమిటీ స్థానిక కార్మిక కర్షక భవనంలో జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకరరెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఎన్నికల సందర్భంగా తమకు అధికారం ఇస్తే అన్ని పంటలకు మద్దతు ధరలు అమలు చేస్తామని, రెండు వేల ఇరవై సంవత్సరానికంతా రైతులు ఆదాయం రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చి బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు అయినా బీజేపీ నరేంద్ర మోడీ పాలనలో రైతులు ఆదాయం రెట్టింపు కాలేదు, సరికాదా రైతులు అప్పులు పాలై ఆత్మహత్యలు పెరిగాయన్నారు. ప్రభుత్వం అనుసరించిన రైతు వ్యతిరేక విధానాలతో గడిచిన పది సంవత్సరాలలో నాలుగు లక్షల మందికి పైగా రైతులు, కూలీలు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు.
కూడా కార్మికుల సమ్మెకు మద్దతుగా, అట్లే మన డిమాండ్స్ పైన, రైతుల డిమాండ్స్ పైన, కౌలు రైతుల డిమాండ్స్ పైన, వ్యవసాయ కార్మికుల డిమాండ్స్ పైన ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలా అని మన సంఘాలు భావించాలి. రైతుల డిమాండ్లు ఏమిటి? దేశవ్యాప్తంగా అన్ని రైతు సంఘాలు కోరుతూ ఉన్నాయి. మన ఏఐకేఎస్ కోరుతూ ఉంది, ఎస్కేఎం కోరుతూ ఉంది. రైతులు పండించే పంటకు మద్దతు ధరల చట్టం తీసుకురావాలి. ఇది మనం ప్రధానంగా అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వం చేయాలి, రాష్ట్రాలు చేసేది కాదు. అట్లే రైతుల అప్పుల నుంచి బయటపడనీకి ఒక దఫా మొత్తం దేశవ్యాప్తంగా రైతుల యొక్క రుణాలు మాఫీ చేయాలా అని అడుగుతున్నాం. అంటే పంటలకు మద్దతు ధరల చట్టం తీసుకొని రావడం, ఒక దఫా రైతులకు రుణాలు మాఫీ చేయడం, వ్యవసాయ రంగంలో ప్రభుత్వం యొక్క పెట్టుబడులు పెంచాలి. ప్రభుత్వం పెట్టుబడులు పెంచాలంటే ఎలా సాధ్యం? డీజిల్ ధరలు తగ్గించడం, మొత్తం వ్యాపార అందరికీ తగ్గించకపోవచ్చు, కనీసం వ్యవసాయ రంగానికి కూడా డీజిల్ కన్నా తగ్గించడం. అట్లే ఎరువులు విత్తనాల మీద ప్రభుత్వం సబ్సిడీ ఎక్కువ ఇస్తే ఆ రకం ప్రభుత్వ పెట్టుబడులు పెంచినట్టే. ఎరువుల బస్తా రెండు వేలు కాదు వెయ్యి రూపాయలకి అమ్ముతుందనుకో గవర్నమెంట్, ఆ వెయ్యి రూపాయలు ప్రభుత్వం పెట్టినట్టే కదా. ఆ రకంగా వ్యవసాయ రంగంలో రైతులు పెట్టే పెట్టుబడి బదులు ప్రభుత్వం పెట్టుబడి పెంచాలి అని మనం అడుగుతున్నాం. ఇది అనేక రూపాల్లో వ్యవసాయ పనిముట్ల ధరలు తగ్గించచ్చు, డీజిల్ ధర తగ్గించచ్చు, విత్తనాల ధరలు తగ్గించచ్చు, ఎరువుల ధరలు తగ్గించచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పని.
కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు కొన్ని హామీలు ఇచ్చింది. ముఖ్యంగా పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు ఇస్తాము అని మాట చెప్పింది. జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, మేము వస్తే ఇరవై వేలు ఇస్తామన్నాడు. రైతాంగం అంతా అనుకున్నారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలతో సంబంధం లేకుండా ఇరవై వేలు ఇస్తాడేమో అనుకున్నాం. ఇలా తెలిసిన తర్వాత మాట మార్చి అది ఇదంతా కలిపి ఇస్తామన్నాడు. ఆ కలిపైనా సంవత్సరం ఎదురు చూస్తున్నాం. సంవత్సరం తర్వాత కూడా ఇప్పుడేమంటాడు, మళ్ళా వచ్చే నెల మళ్ళా నెల, అప్పుడెప్పుడో చాలా రోజుల కిందట.